Hi friends, welcome back to our channel. నా పేరు Nagesh Srirangapuram. Actually weather change change అయిందని చూస్తున్నారా? నేను విలేజ్కి వచ్చేసినాను. సో వీడియో వీడియో తీయడం టైం లేకుండా చాలా. సో మా మా విలేజ్లో ఉన్న మా చేనుకు వచ్చి మా పొలంలో చేస్తున్నాను మొత్తం వీడియో. ఇదంతా మా పొలం. సో బై the by దాంట్లో అన్ని షార్ట్ షార్ట్ కట్స్ ఉంటాయి. సో ఒక మ్యాచ్ ఆర్సీబీ వర్సెప్ వర్సెస్ గుజరాత్ నడుస్తుంది కదా, మ్యాచ్ ప్రిడిక్షన్ చెప్పలేను. సో ఓవరాల్గా చూస్తే పాయింట్స్ టేబుల్ పరంగా చూస్తే గుజరాత్కు ఓడిపోయి ఆర్సీబీ గెలిస్తే బెటర్ అని చెప్పి అనిపిస్తుంది. సో మ్యాచ్ నెంబర్ ఫార్టీ సిక్స్కి వచ్చే ఈరోజు second match, Sunday second match వచ్చేసి S R H versus R C B. So match number forty six ఇది చెపాక్ స్టేడియంలో చెన్నైలో జరుగుతుంది. సో ఈ ఈ టీంల గురించి విషయానికి వస్తే పొజిషన్ త్రీలో SRH ఉంది, పొజిషన్ సిక్స్లో CSK ఉంది. పొజిషన్ త్రీలో ఉన్న SRH eight match eight matches ఆడి దాంట్లో ఫైవ్ విన్ అయింది, త్రీ లాస్ అయింది. ఓవరాల్గా టెన్ ఎయిట్ మ్యాచెస్ ఆడి టెన్ టెన్ పాయింట్స్తో థర్డ్ ప్లేస్లో ప్లేస్లో ఉంది. సో CSK విషయం కనుక వస్తే మొత్తం ఎయిట్ మ్యాచెస్ ఆడింది, దాంట్లో త్రీ ఫోర్ విన్ అయింది, ఫోర్ లాస్ అయింది. సో దా అది కూడా ఎయిట్ మా ఎయిట్ పాయింట్స్తో సిక్స్త్ పొజిషన్లో ఉంది. సో ఓవరాల్గా చూస్తే యాజ్ ఏ SRH ఫ్యాన్గా కన్ఫామ్గా సిఎస్కేని ఓడగొట్టే కెపాసిటీ SRH కి ఉందని చెప్పి నేను చాలా నమ్ముతున్నాను. ఎందుకంటే మన దగ్గర బౌలింగ్ కొంచెం కౌంటర్ అటాక్ మంచిగా అయ్యింది, కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ బ్యాటింగ్ విషయానికి వస్తే కన్ఫామ్గా అయితే మంచి అందరు ఫామ్లోనే ఉన్నారు. సో ఫస్ట్ బ్యాటింగ్ పట్టినా సెకండ్ బ్యాటింగ్ పట్టినా ఎవరికైనా సరే చెపాక్ స్టేడియంలో కొంచెం స్పిన్కు అనుకూలంగా ఉంటుంది. మన దగ్గర కూడా స్పిన్ మయాంక్ మార్కండే మంచిగా వేస్తున్నాడు, షాబాజ్ అహ్మద్ మంచిగానే వేస్తున్నాడు. కొంచెం మయాంక్ మార్కండే కొంచెం ఎకానమీ తక్కువ వేసుకుంటే బెటరు. సో అతని వల్ల అతను టీంకు చాలా అవసరము. ఈ మ్యాచ్ ఎకనామీ కూడా తక్కువ ఇస్తే కన్ఫామ్గా CSK CSK ని ఓడి ఓడిపోయే కెపాసిటీ ఓడిపించే కెపాసిటీ అతని దగ్గర ఉంది స్పిన్ పరంగా చూస్తే. దాని తర్వాత అభిషేక్ శర్మ టెంపరీ స్పిన్ చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకేమైనా ప్లేయింగ్ లెవెన్ SRHలో ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే ఎవరిని చేంజ్ చేస్తే సూచన అయితే ఏం లేదని అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అందరు బెటర్ పొజిషన్ ఉంది. కాకపోతే బెస్ట్ నా నా సజెషన్ ఏంటంటే గ్లెన్ ఫిలిప్స్ ఫిలిప్స్ తీసుకొని మార్కాన్ని పక్కన పెడితే బెటర్ అని చెప్పి అనిపిస్తుంది. సో అది చేస్తే కొంచెం బ్యాటింగ్ ఇంకా టఫ్ అయితే అయ్యే సిచ్యువేషన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మన CSK విషయానికి వస్తే వాళ్ళు కూడా కొందరు ఒకరు కెప్టెన్ ఒక్కడు ఫామ్లో కొంచెం కనబడుతుండు. So two two three matches నుంచి సెంచరీ చేసినప్పటి నుంచి నా దాని తర్వాత అంత పర్ఫార్మెన్స్ అయితే ఎవరు లేరు. ధోని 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 కొంచెం సిక్స్లు కొడితే బెటర్ అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే అతను సిఎస్కే ఫ్యాన్స్కు యాజ్గా సిఎస్కే ఫ్యాన్, నేను కూడా సిఎస్కే ఫ్యాను. కొంత మరీ హార్డ్ కాకుండా SRH తర్వాత CSK నాకు కొంచెం టీం ఇష్టం. సో ధోని మంచిగా ఆడాలి, ప్లస్ CSK ఓడిపోవాలి, అది నాకు కావాల్సిన పాయింట్. సో ఎవరు గెలిచినా సరే కన్ఫామ్ ప్లే ఆఫ్లోకి వెళ్ళి ఎవరైనా సరే గెలుపు కోసం చూస్తారు. ఎందుకంటే ప్లే ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే కన్ఫామ్ మిగిలిన మ్యాచెస్ కన్ఫామ్ ఇద్దరికి గెలవడం అవసరమే. సో కన్ఫామ్ SRH గెలుస్తుందని చెప్పి నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. సో బ్యాటింగ్ పరంగా బౌలింగ్ పరంగా చూస్తే కొంచెం CSK ధోని ఉన్నాడు కాబట్టి కొంచెం అటు ఇటు చేసినా స్కిప్ చేసినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే అతనికి అంత కెపాసిటీ ఉంది. సో ఓవరాల్గా చూస్తే నాకైతే కన్ఫామ్ ఈ మ్యాచ్ SRH గెలుస్తుందని చెప్పి అనిపిస్తుంది, గెలిచి సెకండ్ పొజిషన్కి వెళ్తుందని చెప్పి అనిపిస్తుంది. సో ఇది ఓడిపోతే కనుక కొంచెం రిస్క్లో పడుతుంది అంట అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే నీకు మిగిలిన ఇది ఓడిపోతే కనుక ఫైవ్ మ్యాచెస్ ఉంటే ఫైవ్కి త్రీ త్రీకి గెలవాల్సి ఉంటుంది ప్లే ప్లేకి వెళ్ళాలంటే. సో కన్ఫామ్ ఇది మ్యాండేటరీ. అటు CSK కూడా అంతే, సెకండ్ బై లైన్గా second first second last last match అంతకుముందు మ్యాచ్ కన్ఫామ్గా ఓడిపోయింది కాబట్టి వాళ్ళు కూడా కన్ టఫ్ కాంపిటీషన్లో ఇచ్చే అవకాశం ఉంటుంది. సో SRH అని గెలుస్తుంది అని చెప్పి నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. సారీ గాయస్, కొంచెం ట్రావెలింగ్లో ఉండి వీడియో చేయలేకపోయినా. సో ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారో మీరు కామెంట్ చేయండి. రెగ్యులర్గా నెక్స్ట్ వీడియో నుంచి కన్ఫర్మ్ వీడియోస్ చేస్తాను. Okay, please do subscribe and comment please. Bye, see you next video.